Telugu cinema గర్వించదగ్గ నటుల్లో ఒకరైన మెగాస్టార్ చిరంజీవి హీరోగా నటిస్తున్న లేటెస్ట్ చిత్రాల్లో దర్శకుడు అనిల్ రావిపూడి కలయికలో తెరకెక్కుతున్న చిత్రం కూడా ఒకటి. మెగాస్టార్ కెరియర్లో నూట యాభై ఏడవ సినిమాగా తెరకెక్కుతున్న ఈ యొక్క చిత్రం నుంచి నేడు మెగాస్టార్ చిరంజీవి పుట్టినరోజు కానుకగా అదిరిపోయే ట్రీటును మేకర్ ప్లాన్ చేశారు. ఇక అనుకున్నట్లుగానే ఈ యొక్క సాలిడ్ గ్లింప్స్ వచ్చేసింది. ఇక ఈ యొక్క చిత్రానికి Mana ShankaraVaraprasad Garu అనే టైటిల్ను కూడా లాక్ చేసినట్లు అనౌన్స్ చేశారు. అయితే ఈ యొక్క గ్లింప్స్లో మాత్రం అనిల్ రావిపూడి చిరంజీవిని విజిటెడ్ బ్యాక్డ్రాప్లో ఇంట్రడ్యూస్ చేయడం అనేది హైలైట్ అని చెప్పాలి. బ్లాక్ సూట్లో మెగాస్టార్ తన మార్క్ స్వాగ్తో నడుచుకుంటూ వస్తుంటే తన అభిమానులకు రెండు కళ్ళు సరిపోవు అనే రీతిలో కనిపిస్తూ ఉన్నారు. ఇక దీనితో పాటుగా రౌడీ అల్లుడు cinema song score Bheems mix చేయడం ఫ్యాన్స్కు మరింత ఇంపాక్ట్ కలిగించేలా ఉందని చెప్పడంలో సందేహం లేదు. ఇక ఇన్ని ఉన్నప్పటికీ ఇంకో అంశం కూడా ఉండే ఉంటే ఆ యొక్క గ్లింప్స్ నిండుగా ఉండేది అనిపించింది. ఇక అనిల్ రావిపూడి కాంబినేషన్ అంటేనే కామెడీ. ఇలా గ్లింప్స్లో మెగాస్టార్ చిరంజీవి మార్క్ అన్నయ్య సినిమాలో తరహా చిన్న కామెడీ బిట్ ఉన్న ఈ యొక్క గ్లింప్స్ ఇంకెక్కడికో వెళ్ళిపోయేది. మొత్తానికి మాత్రం వచ్చే ఏడాది సంక్రాంతికి మెగా బ్లాస్ట్ గట్టిగానే వర్కౌట్ అయ్యేలా కనిపిస్తూ ఉంది. ఇక ఈ యొక్క చిత్రానికి వెంకీ మామ వాయిస్ ఓవర్ అందించగా సాహు గరకపాటి నిర్మాణం వ్యవహరిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క మూవీలో చిరంజీవి సరసన నయనతార హీరోయిన్గా నటిస్తూ ఉండగా భీమ్స్ సిసిరోలియో సంగీతాన్ని సమకూరుస్తూ ఉన్నారు. మొత్తానికి మాత్రం మెగాస్టార్ చిరంజీవి బర్త్డే సందర్భంగా విడుదల చేసిన గ్లింప్స్ మాత్రం ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉందని చెప్పాలి. ఇక ఈ యొక్క గ్లింప్స్లో చిరంజీవి స్వాగ్ కానీ, ఎంట్రీ విజువల్స్ కానీ, అలాగే మరి ముఖ్యంగా బ్యాక్గ్రౌండ్లో వచ్చిన బీజిఎం కానీ ప్రతి ఒక్కటి కూడా ఆకట్టుకుంటూ ఉన్నాయి. మొత్తానికి మాత్రం తాజాగా విడుదలైన ఈ యొక్క టీజర్ మాత్రం ప్రతి ఒక్కరి మనసునైతే గెలుచుకుంటూ ఉంది.